తుపాకీ గొట్టం ద్వారా సమాజంలో మార్పు తెచ్చేందుకు అడవుల బాట పట్టిన 25 ఏళ్ల యువకుడు సుదీర్ఘ ప్రస్థానంలో తాను చేరిన సంస్థకే దళపతిగా ఎదిగారు. తన సుదీర్ఘ ఉద్యమ ప్రస్థానంలో ముందుకు సాగుతూ అదే అడవుల్లో నేలకొరిగారు. అతనే మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాలి మండలం జియన్నపేటలో ఆయన 1955లో జన్మించారు. తండ్రి వాసుదేవరావు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. తల్లి లక్ష్మీనారాయణమ్మ గృహిణి. వీరిద్దరూ గతంలోనే కన్నుమూశారు. ఆయనకు సోదరుడు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. కేశవరావు ప్రాథమిక విద్య స్వగ్రామంలో 10వ తరగతి వరకు నౌపడలో, ఇంటరు టెక్కలి ప్రభుత్వ కళాశాలలో, డిగ్రీ బిఏ మొదటి సంవత్సరం చదివాక వరంగల్లోని ఆర్ఈసిలో బీటెక్ ఇంజనీరింగ్ సీట్ రావడంతో వరంగల్లోకి చేరారు, కాలేజీలో చేరారు. జైలు నుంచి ఆర్ఈసీలో చదివే సమయంలో కేశవరావు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనేవారు. అప్పట్లో ఆర్ఎస్యు, ఏబీవీపీల మధ్య తీవ్ర ఘర్షణలు జరిగేవి. వీటిలో బీటెక్ విద్యార్థి జాన్ హత్యకు గురయ్యారు. ఈ ఘటనలో కేశవరావుపై హత్య కేసు నమోదవడంతో పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అతనిపై నమోదైన తొలి కేసు ఇదే. 1980లో బెయిల్పై విడుదలైన కేశవరావు ఆ వెంటనే అజ్ఞాతంలోకి వెళ్లారు. విశాఖ మన్యం ప్రాంతంలో సిహెచ్ రాజ్ కుమార్ అనే పీడబ్ల్యూజీ కార్యకర్తతో కలిసి పనిచేశారు. 1983-85 మధ్య విశాఖ జిల్లా కమిటీ సభ్యుడిగా ఎంపికైన కేశవరావు ఏడాది తిరగకముందే జిల్లా కమిటీ కార్యదర్శి స్థాయికి ఎదిగారు. అప్పటి తూర్పు డివిజన్ అటవీ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. మహారాష్ట్రలోని గడ్చిరోలికి చెందిన ఎల్ఓఎస్ కమాండర్ శారదాను 1995లో వివాహం చేసుకున్నారు. తర్వాత 2010లో ఆమె ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్టు తెలుస్తుంది. అయితే స్వగ్రామంలోని కేశవరావు ఇంటికి తాళం వేశారు. కుటుంబ సభ్యులంతా విశాఖ, ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. 1980లోనే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన కేశవరావు చాలా కాలం పాటు సొంతూరికి దూరంగానే ఉన్నారు. 1993లో జూన్లో ఆయన సోదరుడి వివాహం జరిగింది. దీనికి కేశవరావు హాజరయ్యే అవకాశం ఉందని నిఘా వర్గాల సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పోలీసులు గ్రామం చుట్టూ పెద్ద ఎత్తున మోహరించారు. వారి కళ్ళు కప్పి పశువుల కాపరి వేషధారణలో వివాహానికి వచ్చారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత ఇప్పటి వరకు జియన్నపేటకు రాలేదు. కుమారుడు ఇంటికి రావడం లేదని బెంగతో కేశవరావు తండ్రి 1997 జనవరి 23న మృతి చెందారు. అయితే కొండపల్లి సీతారామయ్య నేతృత్వంలోని 1980లో ఏర్పాటైన సిపిఐ ఎంఎల్ పీపుల్స్ వార్లో కేశవరావు కీలకంగా వ్యవహరించారు. పార్టీలో 1995లో సబ్ కమిటీ ఆఫ్ మిలిటరీ అఫైర్స్కు ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపట్టిన కేశవరావు సెంట్రల్ మిలిటరీ కమిషన్ చీఫ్గా ఎదిగారు. అప్పట్లో అంతర్జాతీయ సంస్థలతో సంబంధాలను ఏర్పరచుకోవడం ద్వారా మిలిటరీ యుద్ధ వ్యూహాలను ఆకలింపు చేసుకొని పీపుల్స్ వార్ పోలిట్ బ్యూరో మిలిటరీ యుద్ధ వ్యూహాలను నేర్చుకోవాలని పీపుల్స్ వార్ పోలిట్ బ్యూరో నిర్ణయించింది. ఇందుకోసం అగ్రనేతలు గణపతి, కేశవరావు, కిషన్జీ, సోనుదాదా, సంగ్రామ్ తదితరులను ఎంపిక చేశారు. 1987 ప్రాంతంలోనే శ్రీలంక నుంచి వచ్చిన ఎల్టీటీఈ బృందం బస్తర్ అడవుల్లో వీరికి ఆంబుష్ దాడులు నిర్వహించడం, గెరిల్లా తరహా దాడులు చేయడం, ఐఈడీలు బాంబు పేల్చడం, జెల్టిన్లను ప్రయోగించడంలో శిక్షణ ఇచ్చింది. మిగిలిన వారితో పోలిస్తే ఈ వ్యూహాల్లో కేశవరావు రాటుదేలడంతో మిలిటరీ వ్యవహారాల బాధ్యతను ఆయనకే అప్పగించారు. జర్మనీ, పెరు, తుర్కియా సహా అనేక దేశాల్లో పర్యటించిన కేశవరావు అక్కడి వామపక్ష తీవ్రవాద గ్రూప్ల మిలిటరీ కార్యకలాపాలను అధ్యయనం చేసొచ్చి భారత్లో వాటిని అమలుపరిచారు. అయితే కేశవరావు అజ్ఞాతంలో ఉంటూనే ఆయన విదేశాల్లోకి వెళ్ళి పర్యటించడం ఇది అప్పట్లో చర్చనీయమైన అంశంగా మారింది. ఎందుకంటే భారత్లోనే ఉంటూ నిఘా వర్గాలకు అందకుండా జర్మనీ, పెరు, తుర్కియా మరియు మరికొన్ని దేశాల్లో పర్యటించి అక్కడ యుద్ధ వ్యూహాలను, అక్కడ కమ్యూనిస్టుల మిలిటరీ కార్యక్రమాలను ట్రైనింగ్ చేసుకొని నేర్చుకొని వచ్చి ఇక్కడ ఛత్తీస్గఢ్లోని కేంద్రంగా బస్తర్ అడవుల్లో వీటిని మిగిలిన మావోయిస్టులకు, మిగిలిన మిలిటరీ కమాండర్స్కి శిక్షణ ఇచ్చినట్టు తెలుస్తుంది. దక్షిణ భారతంలో పట్టున్న పీపుల్స్ వార్ గ్రూపు ఉత్తరాదిన కీలకంగా వ్యవహరించిన Maoist Communist Centre of India మరికొన్ని విప్లవ గ్రూపులు విలీనమై 2004లో సిపిఐ మావోయిస్టుగా అవతరించింది. అంతకుముందు 1993లో పీపుల్స్ వార్ కార్యదర్శిగా కొండపల్లి సీతారామయ్యని తొలగించాక ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి 2004 వరకు కార్యదర్శిగా కొనసాగారు. మావోయిస్ట్ పార్టీ ఏర్పడాక 2004 నుంచి 2018 వరకు తొలి ప్రధాన కార్యదర్శిగా గణపతి వ్యవహరించారు. ఆ సమయంలో సెంట్రల్ మిలిటరీ కమిషన్ చీఫ్ బాధ్యతలను కేశవరావు నిర్వర్తించారు. గెరిల్లా యుద్ధ వ్యూహాలను రచించి అమలు చేయడంతో పాటు ఆయుధాలు కొనుగోలు, సరఫరా లాంటి వ్యవహారాలను పర్యవేక్షించారు. బాంబుల వినియోగంలో గెరిల్లా యుద్ధ వ్యూహాలను రచించి అమలు చేయడంతో పాటు ఆయుధాలు కొనుగోలు, సరఫరా లాంటి వ్యవహారాలను పరీక్షించేవారు. మరియు బాంబుల వినియోగంలో దిట్టగా ఆయనకు పేరుంది. ముఖ్యంగా మావోయిస్టులు ఎక్కువగా వాడే ఐఈడీల వినియోగంలో నేర్పరిగా గుర్తింపు పొందారు. గణపతి వయోభారంతో పార్టీ ఆవిర్భావం తర్వాత దానికి రెండో ప్రధాన కార్యదర్శిగా నంబాల కేశవరావు ఎన్నికయ్యారు. అంతకుముందే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా, పోలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా పనిచేశారు. తెలుగు రాష్ట్రాల్లో నంబాల కేశవరావుపై సీలేరు, చింతపల్లి, కేడీపేట, పర్వతగిరి, జీకే వీధి, మందస, కొయ్యూరు, బత్తిలి, తిరుమల తదితర ఠాణాల్లో 16 పైగా కేసులున్నాయి. దేశవ్యాప్తంగా చూస్తే ఈ కేసుల సంఖ్య భారీగా ఉన్నట్టు తెలుస్తుంది. జాతీయ దర్యాప్తు సంస్థ సైతం మోస్ట్ వాంటెడ్గా ఉన్న కేశవరావుపై ఎన్ఐఏతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వం రివార్డులు ప్రకటించింది. Maoist party central military commission కార్యదర్శి హోదాలో పలు కీలక మిలిటరీ ఆపరేషన్లు నిర్వహించిన నేపథ్యంలో ఆయనపై రివార్డులు పెరుగుతూ పోయాయి. ఆయన అలా బుధవారం మరణించిన నాటికి ఆయనపై 2,02,00,000 వరకు రివార్డు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే అలియాస్ నంబాల కేశవరావు అలియాస్ బసవరాజుకు సొంత పేరు మాత్రం నంబాల కేశవరావు అయినప్పటికీ బసవరాజు, గంగన్న, ప్రకాష్, కృష్ణ, విజయ్, ఉమేష్, కేశవ్, బిఆర్ దారం నరసింహారెడ్డి, నరసింహ అనే పేర్లతో ఉద్యమంలో కొనసాగారు. అయితే 2003లో చంద్రబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు 2003 అక్టోబర్ 1న వెళ్తున్న నాటి సీఎం చంద్రబాబుపై అలిపిరి వద్ద క్లెమర మైన్స్ దాడికి పాల్పడిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఘటనకు సూత్రధారి అయిన కేశవరావు నేతృత్వం వహించారు. ఈ ఘటనతోనే నంబాల కేశవరావు పేరు మారుమోగిపోయింది. అప్పటి నుండి పోలీసుల హిట్ లిస్ట్లో కానివ్వండి, ఇంటెలిజెన్స్ హిట్ లిస్ట్లో కానీ నంబాల కేశవరావు మోస్ట్ వాంటెడ్గా చేరారు. కూంబింగ్ ఆపరేషన్ చేపట్టి బలిమెల రిజర్వాయర్ మీదుగా లాంచ్లో తిరుగు ప్రయాణమై వస్తున్న గ్రేహౌండ్స్ బలగాలపై, గ్రేహౌండ్స్ కమాండోలపై 2008 జూన్ 28న మావోయిస్టులు దాడి చేశారు. ఈ ఘటనలో 36 మంది కమాండోలు మృతి చెందారు. ఈ దాడి రచన, అమలు బాధ్యతలు అన్ని నంబాల కేశవరావు చూశారని అధికారులు తెలియజేస్తున్నారు. మావోయిస్టు చరిత్రలో అతిపెద్ద ఘటనగా చింతల్నార్ దాడిని చెప్తారు. బసవరాజు మార్గదర్శకత్వంలో 2010 ఏప్రిల్లో దంతెవాడ జిల్లా చింతల్నార్ జరిగిన దాడిలో ఏకంగా 76 మంది సిఆర్ఎఫ్ జవాన్లు చనిపోయారు. 2018 సెప్టెంబర్లో అప్పటి వరకు అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమును హతమార్చిన ఘటన వెనుక ఉన్నది కేశవరావే. మావోయిస్టులకు వ్యతిరేకంగా సల్వజోడం సృష్టించిన కాంగ్రెస్ నేత మహేంద్ర కర్మను ఛత్తీస్గఢ్లో జీరంగట్టిలో దాడి చేసి అంతమొందించారు. అప్పుడు 27 మందిని మందుపాతరతో పేల్చడంతో పాటు కాల్చి చంపారు. దీనికి కేశవరావే వ్యూహకర్తగా అధికారులు చెప్తున్నారు. అయితే కేశవరావు కబడ్డీ ఎక్కువ ఆడేవారని, వ్యవసాయంపై అభిమానం చూపేవారని, పాఠశాల నుంచి వ్యవసాయం బావులు, వాతావరణం మీద ఆయనకు మక్కువ అనేసి, తన తండ్రి ఉద్యోగం చేయాలని సూచించిన ప్రజాసేవ చేస్తానని, నా బతుకు నేను బతుకుతానని చెప్పి వెళ్ళిపోయాడంటూ అటవీ శాఖ విశ్రాంత ఉద్యోగి కేశవరావు స్నేహితుడు కూన రమణయ్య తెలిపారు. ఇప్పటి వరకు పోలీసుల చేతిలో దళపతి నంబాల కేశవరావు ఫోటో ఇప్పటి వరకు పోలీసుల చేతిలో లేదంటే వారు ఎంత పకడ్బందీగా ఉండేవారు అనేది అర్థం చేసుకోవచ్చు. మావోయిస్టు పార్టీ అగ్రనేతలది సాధారణంగా రహస్య జీవితం ఉంటుంది. 1980 దశకంలో పీపుల్స్ వార్ పార్టీలో అడుగుపెట్టిన తర్వాత చాలామంది అగ్రనేతల ఫోటోలు బయటికి రాలేదు. సెల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చాక పార్టీ క్యాడర్ వద్ద ఉన్న సెల్ ఫోన్లో తీసిన ఫోటోలను నిఘా వర్గాలు సేకరిస్తూ ఉండేవి. మావోయిస్టులు లొంగిపోయిన సందర్భాల్లోనూ అవి బహిర్గతమయ్యేవి. మావోయిస్టు పార్టీ చీఫ్గా ఉన్న గణపతి ఫోటో సైతం పుష్కర కాల క్రితం ప్రచురితమైంది. కేశవరావు తాజా చిత్రం మాత్రం ఆయన మరణించే వరకు బహిర్గతం కాలేదు. మావోయిస్టు నేతలు సెల్ ఫోన్లు ఫోటోలు తీసుకోవడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించేవారని నిఘా వర్గాలు వెల్లడించాయి. అయితే నిన్న ఛత్తీస్గఢ్లోని దంతెవాడ, సుక్మా జిల్లాలోని మావోయిస్టు జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు సిపిఎం ప్రధాన కార్యదర్శి, మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి కేశవరావు మరణించిన సంగతి తెలిసిందే. మావోయిస్టులు చీఫ్ కేశవరావును ఎన్కౌంటర్లో హతమార్చే క్రమంలో కేంద్ర బలగాలను అందిన ఖచ్చితమైన సమాచారం కీలకంగా ఉపయోగపడినట్లు తెలుస్తుంది. నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడ సరిహద్దు అడవిల్లో మావోయిస్టు పార్టీ కంపెనీ 7 దళం సంచారం పక్కా సమాచారం అందినట్లు తెలుస్తుంది. కాయ్ 7 కేశవరావుకు రక్షణ కల్పించే గార్డులతో కూడిన కంపెనీ కావడంతో ఆయన తప్పనిసరిగా ఉంటారని ధృవీకరించుకున్నట్లు తెలుస్తుంది. 40 నుండి 50 మంది గార్డులతో కూడిన బృందం ఆయనకు రక్షణగా ఉంటుందని నిఘా వర్గాల సమాచారం ఆధారంగా పెద్ద ఎత్తున డిఆర్జీ బలగాలు కూంబింగ్లో పాల్గొన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈ నెల 19న కూంబింగ్ ప్రారంభించిన డిఆర్జీ బలగాలు బుధవారం ఉదయం కేశవరావు ఉన్న స్థావరానికి చేరుకున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే జరిగిన ఎన్కౌంటర్లో దళపతితో పాటు కాయ్ 7 కమాండర్ టిప్పు సైతం మృతి చెందినట్లు పోలీసులు ధృవీకరించారు. ఛత్తీస్గఢ్ పోలీసులు ధృవీకరించారు. అయితే చనిపోయిన నంబాల కేశవరావుకు మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉండడంతో ఆయనకు ఒక ప్రత్యేకమైన సెక్యూరిటీ జోన్ ఉంటుంది. సెక్యూరిటీ అంటే 40 నుంచి 50 మంది నక్సలైట్లు తనకు చుట్టూ వలయంగా ఉంటారు. ఈ యొక్క 40-50 మంది ఉండే దళంని కాయ్ 7గా అంటారు. దీనికి కాయ్ 7కు కమాండర్గా టిప్పు బాధ్యతలు వహిస్తున్నారు. నిన్న జరిగిన ఎన్కౌంటర్లో టిప్పు కూడా మృతి చెందాడనేసి పోలీసులు చెప్తున్నారు.
ఏది ఏమైనప్పటికీ మావోయిస్టులపై జరుగుతూ మావోయిస్టుల ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టులపై జరుగుతున్న ఈ ఎన్కౌంటర్లను ఆపి చర్చల ద్వారా ముందుకెళ్లాలని అయితే మేము కోరుకుంటున్నాము. చర్చల ద్వారా ముందుకెళ్ళి ప్రజా జీవితంలోకి రండి, ప్రజలతో కలిసి ప్రజా సమస్యలపై పోరాడాలని మేము కోరుకుంటున్నాము.